నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి వారి కోసం ఒక మంచి వీడియో చేసుకుందాం. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు అనిపిస్తుంటది, నా జీవితంలో అసలు ఏం జరుగుతుందో నాకే అర్థం కావటం లేదు భగవంతుడా! అసలు ఎటు అనుకున్నాను, ఎటు వెళ్తుంది నా లైఫ్ అనేది ఏం అర్థం అవ్వటం లేదు. మంచి అనుకునే వారంతా కూడా నన్ను మోసం చేయడం, నా అనుకునే వారందరూ కూడా చీటింగ్ చేయడం. అలాగే కొన్నిసార్లు నా జీవితంలో మంచి కన్నా చెడే ఎక్కువగా విజయం సాధిస్తుందేమో! ఎందుకంటే ఎంతో హ్యాపీగా ఉన్నటువంటి కుటుంబంలోని గొడవలేంటి, కలహాలేంటి, ఎప్పుడు కూడా అంటే కుటుంబాల్లోనండి ఎంతో సఖ్యత మనం కోరుకుంటాం. ఎంతో ప్రేమ కోరుకుంటాం. అది ఫ్యామిలీ రిలేషన్ అంటే భార్యాభర్తల మధ్యన అవ్వచ్చు, అన్నదమ్ముల మధ్యన అవ్వచ్చు, లేదంటే మన స్నేహితుల మధ్య అవ్వచ్చు, లేదంటే కుటుంబ సభ్యులు, దూరపు బంధువులు ఎవరైనా సరే కలిసి ఉండాలి అనేది మనకి ఎంతో ఇష్టం అండి మకర రాశి వారికి. కానీ ప్రతి ఒక్కరూ కూడా అవసరానికి మనల్ని వినియోగించుకొని, తర్వాత అసలు నీతో నాకు పనే లేదు అన్నట్టుగా బిహేవ్ చేయడం. లేదు మనం అవతల వాళ్ళకి ఎంతో కష్టాల్లో, ఎంతో ఇబ్బంది ప పడుతున్నారు. వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేసాం. కానీ మనకి కష్టం వచ్చింది అని అవతల వాళ్ళు తెలుసుకొని, మనం ఏదైనా సరే ఒక ఫోన్ కాల్ చేసింటే లిఫ్ట్ చేయకపోవడం గానీ, లేదంటే మన నంబర్‌ని బ్లాక్ లిస్ట్‌లో పెట్టడం గానీ, లేదంటే మన జీవితంలోనండి మనం ఆహ్, ఒక్కొక్కసారి ఎవరికి ఏ పాపం చేశాను నేను? ఎవరిని నేను ఇబ్బంది పెట్టానో, ఈరోజు నేను ఈ పరిస్థితి ఇలా ఉన్నది అంటే మనకు మనమే చాలా క్వెషన్స్ ఏసుకుంటుంటామండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు పరిస్థితులన్నీ కూడా మనకి అంతా కూడా ఆపోజిట్‌గా జరుగుతా ఉంటుంటాయి. అంటే ప్రతి విషయంలో కూడానండి నమ్మిన వాళ్ళు, మనం ప్రాణం కంటే ఎక్కువగా నమ్మిన వాళ్ళు కూడా మోసం, మోసం, మోసమే చేయడం. మన చుట్టూ కూడా నవ్వుతూ మనల్ని పలకరించే వాళ్ళు కూడా మనం ముందుకు వెళ్ళిన తర్వాత నలుగురితో మన కోసం ఎక్కిరిస్తూ చెప్పడం. ఇలా అవమానాలు. అలాగే మన చేత పనులు చేయించుకొని మనల్ని వదిలించుకోవడాలు. అలాగే జీవితంలో మనం ఎన్నో కష్టాలు అనుభవించాం, ఎన్నో బాధలు చూసాము. అయినప్పటికీ కూడా జీవితంలో ఒక, ఒక మంచి గోల్ అనేది సాధించుకోవడం కోసం కుటుంబాల్లో ఉన్నటువంటి బరువు బాధ్యతలన్నీ కూడా మన భుజస్కంధాల మీద వేసుకొని, మన జీవితాన్ని నడిపించుకుంటూ మన జీవితానికి వస్తున్నప్పుడు, ఇవి మధ్యలో తగిలినటువంటి రాళ్ళ దెబ్బలో, లేదంటే పువ్వు దెబ్బలో ఏదో అనుకోండి. అంటే కొన్నిసార్లు మనకి మీద పువ్వులు పడొచ్చు. కొన్నిసార్లు రాళ్ళు పడొచ్చు. అవి మనకి కొన్ని మనసుకి మంచి జరగొచ్చు. కొన్ని మనసుకి గాయపరచవచ్చు. కానీ ఇవన్నీ కూడా తట్టుకొని జీవితంలో ఒక్కొక్క అడుగు, ఒక్కొక్క అడుగు, ఒక్కొక్క అడుగు ముందుకేసుకుంటూ ఒక స్థితికి, ఒక స్టేజ్‌కి వచ్చిన తర్వాత మన కుటుంబం మీద ఎందుకంటే మకర రాశి వారిని the most beautiful couples అంటారండి.
అంటే ఒక భార్యాభర్తలు ఒకరి కోసం ఒకరు జన్మించారా? ఒక మంచి అందమైనటువంటి పిల్లలు, కుటుంబం. అంటే మనకి ప్రపంచంతో ఇంక ఇవన్నీ వదిలేసుకున్నాం. ఇంక ఎవరితో మాకు సంబంధం లేదు. నా లైఫ్ ఏదో నేను బ్రతుకుదాం అనుకుంటున్నాను. ఇక్కడ వరకు నేను చేసింది చాలు అందరికీ. ఇక నుంచి నా కుటుంబం కోసం నేను బ్రతకాలి. నా జీవితం, నా పిల్లల భవిష్యత్తు కోసమైనా సరే నేను మారాలి అని మనం ఎన్నోసార్లు అనుకుంటాము. మనం ముందుకు వెళుతూ ఉంటాము. కానీ ఇది కూడా ఓర్వలేనటువంటి మనుషులు మన చుట్టే ఉన్నారు అంటే ఇది చాలా నమ్మశక్యం కానటువంటి విషయం. ఎందుకంటే ఎటు చూసినా శత్రువులేనండి. ఒక ఫ్యామిలీ పరంగా మనం ఎక్కడైనా సరే పిల్లలతోటి ఎక్కడికైనా ఒక గుడికెళ్ళాము, లేదంటే ఏదైనా సరే అకేషన్‌కెళ్ళాము, లేదంటే ఏదైనా పార్టీకెళ్ళామంటే మన కుటుంబం మీదే ఏడుపు, ఏడుపు, ఏడుపు అంటే విపరీతమైనటువంటి ఏడుపు. దీని వలన మన కుటుంబంలోని అనేక రకమైనటువంటి సమస్యలనేవి ఎక్కువ అవుతుంటాయి. ఒక్కొక్కసారి అవి ఆర్థికంగా ఇబ్బందులు పెడుతుంటాయి. ఒక్కొక్కసారి అవి అనారోగ్యాల కింద దారితీస్తుంటాయి. ఒక్కొక్కసారి అవి భార్యాభర్తల మధ్యన కలహాలు, పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యన డిస్టర్బెన్సు, అత్తకి కోడలికి మధ్యన గొడవలు. అంటే కుటుంబ వాతావరణం అంతా కూడా ఎలా మారిపోతుందంటే ఇంటికి వెళదామంటే భయం. అంటే ఎక్కడ ఏ గొడవలు వినవలసొస్తదో, ఎలాంటి గొడవలు సృష్టించబడతాయో. అంటే చూడండి, మనం ఈ నరఘోషనో, చెడు ప్రయోగాలనో, లేదంటే ఏడుపనో మన మీద ఏడ్చే వాళ్ళ కోసం ఈ అది భగవంతుడు చూసుకుంటాడు. కానీ అప్పటికి వాళ్ళ తాలూకా ఈ నరఘోష, నరదిష్టి వల్ల మన కుటుంబంలో వచ్చేటువంటి ఈ సమస్యల నుంచి మనం ఎలా బయటపడాలిరా దేవుడా! ఎలా ఏంటి నరకం అంటే ఒక మనిషి ఒక నరకం అనేది భూలోకంలోనే చూస్తున్నాడా అన్నంతగా చిక్కుబడిపోతాం. దీనితో పాటుగా ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంటదండి. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతుంటాం. అంటే బయట నుంచి అప్పు తెచ్చి కూడా మనం మెయింటెనెన్స్ చేసినా సరే చాలకపోవడం అనేది పాపం ఎక్కువగా చూస్తుంటాం. అంటే ఎంత ఆర్థిక పరిస్థితులని మనం ఎంత ఊబిలో రోజు రోజుకి దిగిపోతున్నామో అర్థం చేసుకోండి. అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటానండి, మీరు కంపల్సరీగా మకర రాశి వారు ఆ పరమశివుణ్ణి కంపల్సరీగా ఆరాధించుకోండి, ప్రార్థించుకోండి. మనసులో మీరు ఇంట్లోంచి బయటకు వెళుతున్నా, లేదంటే ఇంట్లో కూడా, లేదంటే మీకు ప్రతి సోమవారం గుడికి వెళ్ళే అలవాటు ఉంటే శివాలయానికి వెళ్ళండి, చక్కగా దర్శనం చేసుకుంటూ ఉండండి. అలాగే ఇంట్లో కూడా నా ఉదయం సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలు చక్కగా పూజ చేసుకోవడం. అలాగే లక్షివారం, సోమవారం, శుక్రవారం, ఆదివారం ఇంట్లో సాయంత్రం పూట ఆరు తర్వాత ఇల్లంతా చక్కగా ధూపం ఇచ్చుకుంటూ ఉండండి. అంటే కుటుంబంలోని ప్రశాంతమైనటువంటి వాతావరణం కలుగుతుందండి. అంటే మనం గుడికి వెళ్ళినప్పుడు గుడిలో మనకి ఎంత ప్రశాంతంగా ఉంటుంది.
అదే ప్రశాంతత మన ఇంట్లో కూడా కలుగుతుంటది. ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు గాని మన మీద ఉన్నట్లయితే మాత్రం. నిజంగానండి మనం ఎందుకంటే పరమశివుడు భోళాశంకరుడు. అతను మనం కళ్ళంట నీరుతోటి మనం మనం పడే బాధతోటి అతన్ని పూజించి, తండ్రి భగవంతుడా మా ఇంట్లో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా దూరం చెయ్యి తండ్రి. అలాగే మా కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి నుంచి కూడా మమ్మల్ని కాపాడు తండ్రి అని చెప్పి మీరు ప్రార్థించేరు అంటే మాత్రం ఇట్టే కరిగిపోతాడండి ఆ పరమేశ్వరుడు. మీకు ఎలాంటి కోరికలైనా సరే అతను ఇచ్చినటువంటి వరాలతోటి మన జీవితంలోని కష్టాలన్నీ కూడా దూరం అవుతాయి. పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, పిల్లల ఆరోగ్యం, మంచి ఉద్యోగ అవకాశాలు, వాళ్ళ చదువు, వాళ్ళ కెరియర్, వివాహం అంతా కూడా చాలా చక్కగా సెటరేట్ అయిపోతుందండి. అలాగే మన కుటుంబంలో కూడా భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న విభేదాలున్నా, లేదంటే ఆర్థిక పరంగా కొంచెం కష్టాలున్నా, రుణ బాధలన్నీ పెరిగిపోతున్నా వాటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. అలాగే కుటుంబంలోని ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇవన్నీ కూడా అంటే మనం జీవితంలో ఊహించలేమండి. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమయంలో టర్నింగ్ పాయింట్ అంటాం. ఆ టర్నింగ్ పాయింట్ అనేది మనకి ఆ పరమశివుణ్ణి ఆరాధించుకోవడం, పూజించుకోవడం, ప్రార్థించుకోవడం వల్ల ఆ భగవంతుడు ఇచ్చేటువంటి వరంతోటి <clears throat> మన జీవితంలో ఒక మంచి టర్నింగ్ పాయింట్ అనేది రావడం జరుగుతుంటది. దీని వలన మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి ఇవి కూడా తొలగిపోతాయి. మరొక విషయం ఏంటంటే మరీ ముఖ్యంగా ఈ మకర రాశి వారికి, అలాగే ఈ మకర రాశిలోని లేదంటే చాలామందికి గురువుగారు మాకు మరి టైము, డేట్ ఆఫ్ బర్త్ సరిగ్గా తెలియదు, మరి మాకు రాశి, నక్షత్రం, పాదాలు ఎప్పుడు టైం అనేది మాకు సరిగ్గా తెలియకపోవచ్చు, మరి మా పేరులో మొదటి అక్షరం జేతో మొదలవుతుంది, మరి మాకు కూడా ఇదంతా వర్తిస్తుందా అంటే తప్పకుండా వర్తిస్తుందండి. అందుకే ఈ జేతో అక్షరంతో మొదలయ్యే పేరు గలవారు అవ్వచ్చు. అలాగే మకర రాశిలో ఉన్నటువంటి ఉత్తరాషాఢ, శ్రావణ, ధనిష్ట నక్షత్రాల వారికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను, ఈ నవంబర్ నెలలోని నీటి పరివాహక ప్రాంతాలైనటువంటి నదులు, సముద్రాలు, గుంటలు, అలాగే నూతుల దగ్గరకి వెళ్లకుండా ఉండడమే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మంచిది. చాలా జాగ్రత్తగా ఉండండి. నీరు ఎక్కువగా ఫ్లోట్ అవుతున్న ప్రస ప్రదేశాలకు వెళ్ళి స్నానాలు చేద్దామని కానీ, ఈత కొడదామని కానీ అస్సలు ప్రయత్నించకండి. అలాంటి ప్రదేశాలకి వెళ్ళకపోవడమే నవంబర్ నెల చాలా మంచిది. ఎందుకంటే మనకి టైం బాగుండేటప్పుడు అంత చక్కగానే ఉంటుంది, కానీ మనకి బ్యాడ్ టైం, మనకి నవంబర్ నెల అనేది మనకి చాలా బ్యాడ్ టైంగా ఉంది. అంటే మనకి ఎంత మంచి చేద్దాం అనుకుంటే అంత చెడు ఎదురవుతుండడం అనేది ఎక్కువగా జరుగుతుంటది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు, ఇంట్లోంచి కాలు బయటకు పెట్టేటప్పుడు దుర్గాదేవిని ఆరాధించుకోవడం. ఆ దుర్గామాత యొక్క బొట్టు కొంచెం పెట్టుకొని ప్రతిరోజు కూడా దుర్గాదేవిని ఆరాధించుకోవడం. మనసులో కూడా ఎప్పుడు తల్లి నువ్వు మా కుటుంబాన్ని నన్ను ఎప్పుడు కూడా కాపాడుతూ ఉండు తల్లి అని చెప్పి మనం ప్రతిరోజు అమ్మవారిని ప్రార్థించుకున్నట్లయినా, పూజించుకున్నట్లయినా దుర్గాదేవి మన మకర రాశి వారిని ఎప్పుడు రక్షిస్తూ ఉంటుంటారు. అంటే ప్రమాదాల బారిన పడకుండా మన జీవితాన్ని రక్షిస్తూ, మన జీవితం ఎదుగుదలకి కూడా ఆ తల్లి యొక్క ఆశీస్సులు కూడా చాలా చక్కగా ఉంటాయి. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి కొత్త కొత్త విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.